తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు మీరు మిస్ కాకుండా ఉండాలంటే కమెంట్స్లో పిన్ చేసినటువంటి లింక్ని క్లిక్ చేసి నా కమ్యూనిటీలో జాయిన్ కండి. ప్రతి ఒక్క వీడియో డైరెక్ట్గా మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరుతుంది. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. కూటమి ప్రభుత్వం మీద, chandrababu Naidu మీద ఉన్నటువంటి అతిపెద్ద అపప్రద, లేదా వైసీపీ సృష్టించినటువంటి అపప్రద, వైసీపీ చల్లినటువంటి బురదని దాదాపుగా కడిగేసుకునేటటువంటి అవకాశం, అదేవిధంగా కడిగేసుకునేటటువంటి సమయం రానే వచ్చింది, ఆసన్నమైందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. రేపొక బ్రహ్మాస్త్రాన్ని కూటమి ప్రభుత్వం సంధించబోతోంది. ఈ బ్రహ్మాస్త్రం ఖచ్చితంగా వైసీపీని సావు దెబ్బతీయటం ఖాయం, వాళ్ళ నోట మాట పడిపోయేలాగా చేయటం ఖాయం. ఇక వాళ్ళకి ఈ యాంగిల్లో విమర్శించడానికి ఎలాంటి ఆస్కారం అవకాశం లేకుండా పూర్తిగా వాళ్ళ నోళ్ళకి తాళాలు వేసి, జిప్పులు క్లోజ్ చేసి తాళాలు వేసి, ఆ తాళాలను విసిరి సముద్రంలో పడేయటం ఖాయం అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు అందరూ భావిస్తున్నారు. ఎస్, అవేంటో ఇప్పటికే చాలా మందికి అర్థమైపోయి ఉండాలి. నేను దేని గురించి చెప్తున్నానో కూడా ఇప్పటికే చాలా మందికి అర్థమైపోయి ఉండాలి. రేపు కూటమి ప్రభుత్వం ఒక కీలకమైనటువంటి పథకాన్ని లాంచ్ చేయబోతోంది, రేపు ప్రారంభించబోతోంది. ఈ పథకం తర్వాత, ఈ పథకం అమల్లోకి వచ్చిన తర్వాత ఇక పథకాల విషయంలో, సంక్షేమం విషయంలో ఇక విమర్శించడానికి దాదాపుగా ఏమీ లేనట్టే అనేటటువంటి స్థితికి వైసీపీ వెళ్ళటం అయితే ఖాయం, ఖాయం, ఖాయం. ఆ నేపథ్యంలోనే రేపు ప్రకటించబోయేటటువంటి, లేదంటే రేపు లాంచ్ చేయబోతున్నటువంటి కీలక పథకం ఏంటి, దాని వివరాలు ఏంటి, దాని కథా కమామిషి ఏంటి అనేది నేను ఈ వీడియోలో క్లుప్తంగా వివరించేటటువంటి ప్రయత్నం అయితే చేయబోతున్నాను. కాబట్టి మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా వివరాలన్నీ పూర్తిగా చూడండి. లాజికల్గా ఉంటే నా కమెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేసే ప్రయత్నం మాత్రం మర్చిపోకుండా చేయండి. ఎస్, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పేసి కూటమి కూటమి కట్టిన దగ్గర నుంచి వీళ్ళు ప్రచారం చేస్తూ వచ్చారు. అయితే ఎన్ని పథకాలు అమలు చేస్తున్నా, ఏ రకంగా ప్రభుత్వాన్ని నడిపిస్తున్నా, ఏ రకంగా సంక్షేమం ఇస్తున్నా సరే అసలు ఏమీ అందట్లేదు, ఏ పథకం రావట్లేదు, దేన్ని ఇవ్వలేదు. ప్రజలంతా సంక్షేమ పథకాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, ఆకలితో అల్లాడిపోతూ ఉన్నారు, కరువు కాటకాలతో క్షీణించిపోతూ ఉన్నారు అన్నట్టుగా బాబు షూరిటీ మోసం గ్యారంటీ అని చెప్పేసి వైసీపీ ప్రస్తుతం ప్రచారం చేస్తోంది సంక్షేమ పథకాల మీద. దానికి చెక్ పెడుతూ ఇప్పుడు ఒక అద్భుతమైనటువంటి పథకం రేపటి నుంచే ప్రారంభం కాబోతోంది. అది మరేదో కాదు, ప్రతి రైతుకు ఏటా ఇరవై వేల రూపాయలు ఆర్థిక సాయం అందించేటటువంటి annadata sukhibhava పథకం రేపే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చేతుల మీదుగా దర్శిలో ప్రారంభం కాబోతోంది. ప్రకాశం జిల్లా దర్శిలో ఆ స్థానం కూటమి గెలుచుకోకపోయినా సరే అక్కడి నుంచే ప్రారంభిస్తున్నారు. ఇరవై వేల రూపాయలు ప్రతి రైతుకి, అర్హత కలిగినటువంటి ప్రతి రైతుకి ఆర్థిక సాయంగా, అంటే కేంద్ర నిధులతో కలిపి ఇరవై వేలు ఇచ్చేటటువంటి annadata sukhibhava పథకం రేపు అఫీషియల్ గా లాంచ్ కాబోతోంది. మరికొన్ని రోజుల్లోనే స్వతంత్ర దినోత్సవ కానుకగా మరికొన్ని రోజుల్లోనే రేపు annadata sukhibhava పథకం లాంచ్ అయితే మరికొన్ని రోజుల్లోనే ఆగస్టు పదిహేనో తారీఖున మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం స్త్రీ శక్తి పేరిట దానికి నామకరణం కూడా చేశారు. అది కూడా ఆగస్టు పదిహేనో తేదీన లాంచ్ కాబోతోంది. సో ఈ రెండు పథకాలు కూడా ఉనికిలోకి వచ్చినట్లయితే సూపర్ సిక్స్ లో కీలకమైనటువంటి మెయిన్ పథకాలన్నీ వచ్చేసినట్టే లెక్క. ఆల్రెడీ ఉచిత గ్యాస్ సిలిండర్లు, ప్రతి ఇంటికి ఉచిత గ్యాస్ సిలిండర్లు అందుతూనే ఉంది. ఆ పథకం అమల్లోకి వచ్చింది. ఈ పథకం ద్వారా దాదాపుగా ఒకటి పాయింట్ సున్నా ఎనిమిది కోట్ల గ్యాస్ కనెక్షన్లకు, అంతమంది లబ్ధిదారులకు ఇక్కడ ఉచిత గ్యాస్ సిలిండర్ సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు అయితే అందుతున్నాయి. లేదంటే వాళ్ళు ముందుగా డబ్బులు తీసుకోవాలన్నా సరే దానికి కూడా ఓకే అన్నా సరే మేము పథకాన్ని ఆ రకంగా అయినా సరే ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పేసి అయితే ప్రభుత్వం ముందుకు సాగుతోంది. ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం ఒక పక్క వస్తుంటే నిన్నగాక మొన్న తల్లికి వందనం దాదాపు అరవై ఏడు లక్షల మందికి తల్లికి వందనం కింద ప్రతి ఒక్కళ్ళకి తాము ప్రామిస్ చేసినటువంటి విధంగా డబ్బులు ఇచ్చేటటువంటి కార్యక్రమానికి పదిహేను వేల రూపాయలు ఏదైతే ప్రామిస్ చేశారో సరే అందులో కొంత భాగం కట్ చేసుకొని గత ప్రభుత్వం లాగానే కొంత రెండు వేల రూపాయలు కట్ చేసుకుని మిగిలిన డబ్బుని తల్లికి వందనం కింద అరవై ఏడు లక్షల మంది లబ్ధిదారులకు, ఇది మొత్తం పథకం ఓవరాల్గా వచ్చేసరికి అరవై తొమ్మిది లక్షలు అయ్యేటటువంటి అవకాశం కూడా ఉందని చెప్పేసి చెప్తున్నారు. సో ఆ రకంగా రెండు మేజర్ పథకాలు ఎప్పటికీ అమలవుతున్న నేపథ్యంలో మరో రెండు మేజర్ పథకాలు ఈ నెలలోనే ప్రారంభం కాబోతున్నటువంటి నేపథ్యంలో ఇక ఇరవై లక్షల ఉపాధి, అదేవిధంగా ప్రతి మహిళకు ఆడబిడ్డ నిధి కింద పదిహేను వందల రూపాయలు, ఇది మాత్రమే ప్రస్తుతానికి పెండింగ్లో ఉన్నాయి. సో ఈ ఇరవై లక్షల మందికి ఉద్యోగ కల్పన అనేది నిరంతర ప్రాసెస్. అది ఒక రోజులో రాత్రికి రాత్రి జరిగిపోయేది కాదు. ఒకవేళ జరగకపోతే నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయల చొప్పున ఇస్తామని చెప్పేసి ప్రామిస్ చేసిన నేపథ్యంలో దానికి కూడా వర్కౌట్ జరుగుతోంది. అది కాకుండా మహిళకి, ప్రతి మహిళకి నెలకు పదిహేను వందల రూపాయలు ఇచ్చేటటువంటి ఆడబిడ్డ ఆడబిడ్డ నిధి అనేటటువంటి అంశం కూడా ప్రస్తుతం ప్రభుత్వ పరిశీలన ఉంది. దానికి కూడా నిధులు సమకూర్చుకునేటువంటి ప్రయత్నం అయితే చేయబోతున్నారు. సో బ్రహ్మాస్త్రం లాంటి రైతులకు, రైతు వ్యతిరేకి ఈ ప్రభుత్వం, chandrababu Naidu రైతు వ్యతిరేకి అని చెప్పేసి పదే పదే ప్రచారం చేస్తున్నటువంటి నేపథ్యంలోనే రైతులకు పెద్ద ఎత్తున మేలు చేస్తూ అన్నదాత సుఖీభవ పథకం కింద ఇరవై వేల రూపాయలు, అంటే ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం, పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం, రెండు కలిపి ఇరవై వేల రూపాయలు ఇచ్చేటటువంటి కార్యక్రమానికైతే శ్రీకారం చుట్టారు. ఇందుట్లో మొదటి విడతగా పిఎం కిసాన్ రేపు ఆగస్టు రెండో తారీఖున రిలీజ్ కాబోతున్న నేపథ్యంలో అదొక రెండు వేల రూపాయలు ప్లస్ ఇదొక ఐదు వేల రూపాయలు, మొత్తం మూడు విడతలకు ఇస్తారు. మొదటి విడత ఐదు వేలు, రెండో విడత ఐదు వేలు, మూడో విడత నాలుగు వేల రూపాయలుగా రాష్ట్ర ప్రభుత్వం జమ చేస్తే, కేంద్ర ప్రభుత్వం మొదటి విడత, రెండో విడత, మూడు విడత, మూడు విడతలుగా మూడు రెళ్ళు ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం జమ చేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఎన్డీఏలో వీళ్ళు భాగస్వాములు కాబట్టి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిసి ఆ రోజు హామీ ఇచ్చాయి కాబట్టి, అంటే రెండు పార్టీలు హామీ ఇచ్చాయి కాబట్టి, సో ఆరు ప్లస్ పద్నాలుగు అంటే ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం, పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం, రెండు కలిపి మొత్తంగా ఇరవై వేల రూపాయలు అర్హత కలిగినటువంటి ప్రతి రైతుకి అందించేటటువంటి కార్యక్రమం. మొత్తంగా మూడు విడతలు. పిఎం కిసాన్ ఏ రోజైతే పడిందో సేమ్ అదే డే రాష్ట్ర ప్రభుత్వం తరపున ఐదు వేల రూపాయలు డబ్బులు కూడా అమౌంట్ దానికి కలిపేసి మొత్తానికి ఏడు వేల రూపాయలు రైతుల ఖాతాలో జమ చేసేటువంటి కార్యక్రమానికైతే శ్రీకారం చుట్టారు. సో ఓవరాల్ గా చూసినట్టయితే దాదాపు నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది మంది రైతులకి ఈ యొక్క లబ్ధి చేకూరే అవకాశం అయితే కనిపిస్తోంది. సో రైతుల సంఖ్య పెద్ద ఎత్తున నలభై ఆరు లక్షల పైచిలుకు. అయితే ఆధార్ కార్డులో తప్పులు ఉండటం వల్ల కానివ్వండి, లేదంటే ల్యాండ్ రికార్డ్స్లో దానికి దీనికి మ్యాచ్ కాకపోవటం వల్ల కానివ్వండి, ఇలాంటి కొర్రీలు ఉన్నటువంటి వాళ్ళ సంఖ్య కూడా లక్షల్లోనే ఉంది. ఇప్పుడు పథకం ప్రారంభం కాబోతున్నటువంటి నేపథ్యంలో ఆ ఫిర్యాదులన్నీ తీసుకోవటం, వాటికి పరిష్కార మార్గం చూపటం, ఆ ఫిర్యాదులు పరిష్కారమైన తర్వాత ఇంకా అర్హులేమన్నా ఉంటే వాళ్ళని మళ్ళీ జాబితాలో చేర్చడం, ఇది ఇది నిరంతర ప్రక్రియ. ఈ సంఖ్య ఇలాగే ఉండే అవకాశం లేదు. సమస్యలన్నీ పరిష్కారం అయిపోయి ఫిర్యాదులన్నీ పరిష్కారం అయిపోయిన తర్వాత ఈ సంఖ్య మరికొన్ని లక్షలకు కూడా చేరేటువంటి అవకాశం ఉంది. మరో రెండు మూడు లక్షలు పెరిగినా సరే ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. సో ఆ రాష్ట్ర ప్రభుత్వం తరపున వాళ్ళు ఇచ్చేటటువంటి ఐదు వేల రూపాయలు, అంటే మొదటి విడత ఐదు వేల రూపాయలకు సంబంధించి దాదాపు రెండు వేల మూడు వందల నలభై రెండు కోట్ల పైచులకు నిధులనైతే రాష్ట్ర ప్రభుత్వం సిద్ధం చేసింది. ఈ నిధులు వెంటనే వెళ్ళేటటువంటి అవకాశం అయితే ఉంది. రేపటి రోజున దర్శిలో ప్రారంభం కాగానే రైతుల ఖాతాల్లో జమ అయ్యేటటువంటి ఆస్కారం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తోంది. సో దాంతోపాటుగా ఎనిమిది వందల ముప్పై ఒకటి పాయింట్ ఐదు ఒక్క కోట్ల రూపాయలను కూడా కేంద్ర ప్రభుత్వం సిద్ధం చేసి పెట్టింది. అంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చే రెండు వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ఐదు వేల రూపాయలు, మొత్తం కలిపి ఏడు వేల రూపాయలు ఒకే మొత్తంగా, పెద్ద మొత్తంగా దాదాపు నలభై ఆరు లక్షల పైచిలుకు మంది రైతులకు annadata sukhibhava లేదా రైతు సాయం, పిఎం కిసాన్, ఈ రెండు కలిపి మనం ఏ రకంగా మాట్లాడుకోవచ్చు. ఈ రెండు పథకాల ద్వారా వచ్చేటటువంటి లబ్ధి కలిగేటటువంటి ఆస్కారం అయితే చాలా చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఇప్పటికే కూటమి తన మేనిఫెస్టోలో చెప్పిన విధంగా ఇచ్చినటువంటి పథకాల్లో గ్యాస్ సిలిండర్లు గ్యాస్ సిలిండర్ల పథకం హిట్ అయితే తల్లికి వందనం సూపర్ హిట్ అయింది. ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇస్తామని చెప్పేసి ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురు, నలుగురుంటే నలుగురు, ఐదుగురుంటే ఐదుగురు. ఆ కడపలో ఒకటి రెండు కుటుంబాల్లో అయితే ఒక కుటుంబంలో ఆరుగురు, ఇంకో కుటుంబంలో పన్నెండు మంది, ఉమ్మడి కుటుంబం అట, పన్నెండు మంది పిల్లలు మా ఉమ్మడి కుటుంబంలో ఉన్నారు. వీళ్ళందరికీ తల్లికి వందనం కింద డబ్బులు పడ్డాయి, మేమందరం సంతోషం వ్యక్తం చేస్తున్నామని చెప్పేసి కూడా ఆ కుటుంబాలు మాట్లాడినటువంటి మాటలు, వీడియోలు ఇప్పటికీ మనకు సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్నాయి. కూటమి మీద వస్తున్నటువంటి వ్యతిరేకతని ఒక్క తల్లికి వందనం పథకం మటుమాయం చేసేసింది. పథకాలు రావట్లేదు, డబ్బులు చేతిలో పట్టలేదు అనేటటువంటి భావన ఏదైతే క్రియేట్ చేస్తున్నారో ఒక్క తల్లికి వందనం పథకం అయితే దానికి చెక్ పెట్టేసింది. ఇక రేపు annadata sukhibhava కూడా పడితే అది కూడా సూపర్ డూపర్ హిట్ అయ్యేటటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తోంది అనేది అయితే వాస్తవంగా కనిపిస్తున్నటువంటి చిత్రం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కూడా గతంలో రెండు వేల పంతొమ్మిదికి ముందే chandrababu Naidu annadata sukhibhava పేరుతో పదిహేను వేల రూపాయలు ప్రతి రైతుకి ఇచ్చే కార్యక్రమానికి ఆ రోజు శ్రీకారం చుడితే జగన్మోహన్ రెడ్డి మాత్రం నేను పన్నెండున్నర వేలు చిల్లరిస్తానని చెప్పేసి అయితే హామీ ఇచ్చారు. అందుట్లో కూడా ఇవ్వకుండా ఏడు వేలు ఏడున్నర వేలు ఇచ్చి మిగతాదంతా పిఎం కిసాన్ కింద వాళ్ళు ఇస్తారు కదా అని చెప్పేసి అక్కడ ప్రతి రైతుకి ప్రతి సంవత్సరం దాదాపు ఐదు వేల రూపాయలు శటకోపం పెట్టాడు. అందుట్లో ఒక సంవత్సరం అసలు డబ్బులు పూర్తిగా ఇవ్వలేదు, అది వేరే విషయం. కానీ ఇక్కడ మాత్రం ఎన్నికలకు ముందే మేము ఇరువురం కలిపి అటు పిఎం కిసాన్ ఇటు annadata sukhibhava రెండూ కలిపి ఇరవై వేల రూపాయల లబ్ధి చేస్తాం అని చెప్పేసి హామీ ఇచ్చిన మేరకు లబ్ధిదారుల సంఖ్య కూడా దాదాపు నలభై ఆరు లక్షల పైచిలుకు. ఆ సంఖ్య ఇంకా పెరిగే అవకాశం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తోంది. అంతమందికి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన దానికన్నా ఇంకా రెట్టింపు స్థాయిలో ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు ఇస్తుంది. అక్కడ ఆయన ఏడు వేలు ఇస్తే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అచ్చంగా పద్నాలుగు వేలు ఇస్తోంది. కేంద్ర ప్రభుత్వంతో కలుపుకుంటే ఇరవై వేల రూపాయలు, ఇరవై వేల రూపాయల లబ్ధి కలిగించటం అనేది, అది కూడా మూడు విడతల్లో ఆ రైతులు పంట వేసుకునేటటువంటి సమయంలో కీలకమైనటువంటి సాగు దశలో ఉన్నప్పుడు ఇరవై వేల రూపాయలు రైతుల అకౌంట్లో పట్టడం అనేది ఖచ్చితంగా సూపర్ డూపర్ హిట్ అయ్యేటటువంటి అంశమే. దాంతోపాటుగా రేపు ఫ్రీ బస్సు, ఆడబిడ్డ నిధి కూడా, ఈ రెండు కూడా అమల్లోకి వచ్చినట్టయితే ఇక super duper hit, super six, super duper hit, bumper hit అనుకోక చెప్పనటువంటి పరిస్థితి కూడా రాబోతోంది. అయితే రేపు ఫ్రీ బస్సు ఈ పథకం రేపు ఆగస్టు పదిహేనుతోనే లాంచ్ కాబోతున్నటువంటి నేపథ్యంలో ఆడబిడ్డ నిధిని కూడా పట్టాలెక్కించే ప్రయత్నం చేయబోతున్నారు.
దానికి పీ ఫోర్తో అనుసంధానం చేస్తారా, మరో రకంగా నిధులు సమకూరుస్తారా ఏంటనేది ఒక కసరత్తు అయితే జరుగుతోంది. ఎలా ఇవ్వాలి, నిధులు ఎక్కడి నుంచి తీసుకురావాలి, దానికి అర్హతలు ఏంటి, క్రైటీరియా ఏంటి, వీటన్నిటి మీద కూడా చర్చ జరుగుతోంది. వీటన్నిటి మీద కూడా సమాలోచనలు చేస్తున్నారు. ఆ నేపథ్యంలోనే అది కూడా అమల్లోకి వచ్చినట్టయితే ఇక పథకాల విషయంలో జగన్మోహన్ రెడ్డి కన్నా కూటమి ప్రభుత్వమే మేలు మెరుగు అనేటటువంటి విధంగా అయితే ప్రజలు భావించటం ఖాయం, నో డౌట్. అందుట్లో అసలు సందేహపడాల్సినటువంటి అవసరమే లేదు. మత్స్యకార భరోసా తీసుకున్నా కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గతంలో ఇచ్చింది కానివ్వండి, లేదంటే తల్లికి వందనం వంటి పథకం గతంలో అమ్మఒడి లాంటివి తీసుకున్నా కానివ్వండి, ఇలా ఏ పథకాలను చూసుకున్నా chandrababu Naidu ప్రస్తుత కూటమి ప్రభుత్వం, గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రెండింటినీ పోల్చి చూసేటటువంటి క్రమంలో ఒకంత మెరుగ్గా లబ్ధిదారుల సంఖ్య పరంగా కానివ్వండి, ఇచ్చేటటువంటి అమౌంట్ పరంగా కానివ్వండి, చేసేటటువంటి లబ్ధి పరంగా కానివ్వండి. ఎందుకంటే అసలు స్టార్టింగ్ స్టార్టింగే పెన్షన్ ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు చేశారు. అదే జగన్మోహన్ రెడ్డి రెండు వేల నుంచి ఆయన మూడు వేలు చేయడానికి ఐదేళ్లు పట్టింది సమయం. కానీ వీళ్ళు అనుకున్నట్టుగా ఒకేసారి పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేయటం, తాము అధికారంలోకి రావటానికి మూడు నెలల ముందు దాన్ని కూడా కలిపేసి ఒకేసారి ఏడు వేల రూపాయలు చేతిలో పెట్టడం, వికలాంగులకు కానివ్వండి, డయాలసిస్ చేసుకునేటటువంటి పేషెంట్లకు కానివ్వండి, పూర్తిగా మంచానికే పరిమితమైపోయిన వాళ్ళకి కానివ్వండి, పెద్ద ఎత్తున పదిహేను వేలు పదహారు వేల రూపాయల పెన్షన్ కూడా అందిస్తున్నటువంటి పరిస్థితుల్లో అంత పెద్ద మొత్తంలో పెన్షన్ డబ్బులు చూసినటువంటి అటు వృద్ధులు కానివ్వండి, మిగిలిన లబ్ధిదారులు కానివ్వండి, తల్లికి వందనం చూసినటువంటి లబ్ధిదారులు కానివ్వండి, అదేవిధంగా గ్యాస్ సిలిండర్లు చూసినటువంటి లబ్ధిదారులు కానివ్వండి, రేపటి రోజున annadata sukhibhava చూస్తున్నటువంటి లబ్ధిదారులు కానివ్వండి, భవిష్యత్తులో ఫ్రీ బస్సు కానివ్వండి, ఆడబిడ్డ నిధి చూడబోయేటువంటి లబ్ధిదారులు కానివ్వండి, వీళ్ళందరూ ఖచ్చితంగా పథకాల విషయంలో జగన్మోహన్ రెడ్డి సర్కారు కన్నా కూటమి ప్రభుత్వం మెరుగు అనేటటువంటి భావన కలగటం అయితే ఖాయం. ఏదైతే సంక్షేమం విషయంలో chandrababu Naidu సర్కార్ జగన్మోహన్ రెడ్డి సర్కారుతో పోల్చలేదని చెప్పేసి విష ప్రచారం చేస్తున్నారో, అబే మేము మాది సంక్షేమ రాజ్యం అని చెప్పేసి గొప్పలు చెప్పుకుంటూ డప్పు కొడుతున్నారో, వాళ్ళందరి నోళ్లు మూత పట్టానికి రేపే annadata sukhibhava పేరుతో బ్రహ్మాస్త్రాన్ని సిద్ధం చేస్తున్నారు. ఖచ్చితంగా ఇది సూపర్ హిట్ అయినట్టయితే ఇక తిరుగుండదు. సంక్షేమ విషయంలో, పథకాల విషయంలో తిరుగు ఉండదు. పోలిక కూడా గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంతో పోలిక కూడా దాదాపుగా ఉండదు. ఇక సంక్షేమం విషయంలో ఆయన మర్చిపోవటం ఖాయం అనేటటువంటి అంశం అయితే చాలా స్పష్టంగా చెప్పచ్చు. మరి ఈ నేపథ్యంలోనే రేపటి annadata sukhibhava నిధులు విడుదల సందర్భంగా ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో ఇంకెన్ని అంశాలు తెర మీదకి తీసుకొస్తారు, అదేవిధంగా లబ్ధిదారుల అంశం విషయంలో ఇంకా చాలామంది లబ్ధిదారులు రకరకాల కారణాల వల్ల అర్హత సాధించలేదు, వాళ్ళందరికీ ఎలాంటి తీపి కబురు అందిస్తారు అనేది అయితే వేచి చూద్దాం.
ఈ నేపథ్యంలోనే రేపు బ్రహ్మాస్త్రం లాంటి పథకం లాంచ్ చేయబోతున్నటువంటి నేపథ్యంలో కూటమి సర్కారుకి ఇది ఎంత మైలేజ్ తీసుకొచ్చే అవకాశం ఉంది అనేది కూడా నా కమెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేసే ప్రయత్నం చేయండి. Thank you.